నమస్తే, నేను మీ Soujanya. Welcome to Sowji Project. ఏందో సౌజన్య ఈరోజు కార్లు చేయిస్తుంది అనుకుంటున్నారా? నేను ముందు నుంచి నా ప్రీవియస్ వీడియోలో చెప్తానే ఉన్నాను కదండి, కార్లు ఈరోజు Wagonr తీసుకొస్తున్నాము, కారు ఒకటి బుక్ చేసామని. అది ఈరోజు డెలివరీ ఉంది, తీసుకొద్దామని వెళ్ళాము. అంతకుముందు మేము అక్కడ స్టార్టింగ్లో చూపించానే ఎక్స్ప్రెస్, అది యూజ్ చేసేవాళ్ళమే అని మళ్ళీ దీనికి వచ్చాము. అది ఈరోజు కార్ డెలివరీ, ఆ ఫోటోలు ఆ విజువల్స్ అవన్నీ చేస్తున్నాను చూడండి. ఈ కారు యూట్యూబ్లో వచ్చిన డబ్బులతోటి కొన్నానని అనుకుంటున్నారేమో, నాది ఇంకా మానిటైజే కాలేదు. ఇది ఆ డబ్బులతో కాదండి, కష్టార్జితం. అది ఎలా ఉంది కారు, కలర్ ఎలా ఉందో చెప్పండి. Okay, bye.
Start ಮಾಡೋದೇನಾ? ನಿಶಾಂತ್, ಈ ಕಡೆ ಬಾ. ಹ್ಮ್.
కారు డెలివరీ ఇచ్చేశారు. ఇంటికి తీసుకెళ్తాం ముందు గుడికి వెళ్ళి పూజ చేయించి తీసుకెళ్దామని. మా ఇంటి దగ్గరే గుడి, గుడి అమ్మవారును వినాయకుడు, శివుడు అందరూ ఉంటారు. బాగా ఫేమస్. మా అబ్బాయికి బాగా ఇష్టం ఈ గుడి. మా అమ్మాయికి మా అబ్బాయికి ఏదైనా అనుకున్నారంటే అక్కడికి వెళ్ళేసి శివుడి మీద మనమే డైరెక్ట్గా నీళ్ళు పోసి అన్ని పాలు, పెరుగు, మనం ఏది కావాలంటే అది మనమే అభిషేకం చేసుకున్నట్టుగా చేసుకోవచ్చు. మా అబ్బాయికి ఏం కావాలంటే అది చేసి కాసేపు వెళ్ళి రిలాక్స్ అవుతాడు. నమ్ముతారు బాగా.
వా, ఇదంతా.
బాగుంటుంది గుడి కూడా. బాగా చీకటి అయిపోయింది. కారు డెలివరీ అంటే కొద్దిగా లేట్ అవుతుంది కదా. అవన్నీ చూసుకొని వచ్చి ఇక్కడ గుళ్ళో పూజ చేయించి ఇంటికి తీసుకెళ్ళామన్నమాట. ఇది వినాయక నవగ్రహాలు. ఇది దీనికి ఎదురుగానే శివుడు ఇది ఉంటుంది. చిన్న గుడే కానీ బాగా నమ్మకం. ఏ దేవుడైనా మనం నమ్మకం పెట్టుకుంటే ఏదైనా జరిగిపోతుంది. మా పిల్లలు బాగా ఇష్టపడతారు ఈ గుడిని. ఇది శివ శివుడు అనమాట. మనమే డైరెక్ట్గా వెళ్ళి పూజ చేసుకోవచ్చు.